హలో అందరికీ నమస్కారం. Welcome or welcome back to my channel Mom's Infinity. So ఈరోజు సండే. సండే అంటేనే టైం ఎక్కువ దొరుకుతుంది కదా, దానివల్ల నేను ఇక్కడ డీప్ క్లీనింగ్ పెట్టుకున్నా, just like kitchen and hall. So దాన్నే ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను అన్నమాట. సో మీకు వీడియో నచ్చితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. నేను ఒక చార్ట్స్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటా, లైక్ మంత్లీ క్లీనింగ్ అని, వీక్లీ క్లీనింగ్ అని, ఆర్ డైలీ రొటీన్ అని ఇలా చేసి పెట్టుకుంటా. ఆ క్లిప్ అయితే ఇక్కడ అటాచ్ చేస్తున్నా. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల నాకు ఒక ఐడియా ఉంటుంది అండ్ ఏం చేయాలని ఒక ప్లాన్ ఉండడం వల్ల దాని ప్రకారం నేను వెళ్ళిపోతా. కొన్నిసార్లు ఏంటంటే ఏది ప్లాన్ చేసుకోకుండా స్టార్ట్ చేస్తే అస్సలు ఏమీ చేయలేను. ఏదైతే నాకు మంచిగా వర్క్ అవుతుంది ఏదైనా సరే రాసి పెట్టుకోవడం అండ్ ప్లాన్ చేసి పెట్టుకోవడం. నా క్లీనింగ్ అయితే నేను కిచెన్ ఇంకా స్టార్ట్ చేసా. ఎర్లీ మార్నింగ్ లేచాను కాబట్టి కొంచెం ఎక్కువ టైం దొరికింది నాకు. సో బిఫోర్ బ్రేక్ఫాస్ట్ నేను ఈ వర్క్స్ కంప్లీట్ చేసుకుని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్నా. ఈ లోపల రిషి కూడా లేచేశారు. సో నేను చేస్తుంటే తను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఇక్కడ నాకు హెల్ప్ చేస్తున్నారు. షెల్ఫ్స్ ఇంకా నేను స్టార్ట్ చేస్తున్నా. ఇంకొకటి, మనం ఎవ్రీడే ఈ కంటైనర్స్ టచ్ చేస్తూ ఉంటాం అండ్ యూస్ చేస్తూ ఉంటాం. అక్కడక్కడ ఆయిల్ స్టెయిన్స్ కానీ లేక మన హ్యాండ్ మరకలు కానీ పడి ఉంటాయి. అప్పుడే చూసి తుడుచుకుంటే పర్లేదు. ఇన్ కేస్ మిస్ అయితే ఇలా వీక్లో క్లీన్ చేసుకోవడం వల్ల ఇల్లు చూడడానికి క్లీన్గా ఉంటుంది అండ్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ షుగర్ తింటున్నాడు, కాదని చెప్పలేను, ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవ్వలేదు కాబట్టి. ఇక్కడ నేను ఆల్రెడీ నా డైలీ రొటీన్ కంప్లీట్ చేసుకుంటా, లైక్ నా మార్నింగ్ సెల్ఫ్ కేర్ కంప్లీట్ చేసుకొని నా వర్క్ స్టార్ట్ చేశాను అన్నమాట. అండ్ నేను ఇక్కడ కింద షెల్ఫ్స్ అండ్ ఇక్కడ ర్యాక్స్ మాత్రమే క్లీన్ చేసుకుంటున్నా, పైన ఉన్న షెల్ఫ్ని క్లీన్ చేయడం లేదు. It's like monthly రొటీన్లో అది పెట్టుకున్న భాగంగా. సో అక్కడ ఏం డస్ట్ అంతగా వెళ్ళదు కాబట్టి దాన్ని ఒక లైట్ తీసుకుంటాను అన్నమాట. అండ్ ఆల్సో మనకి ఇలా వీక్లీ క్లీనింగ్ పెట్టుకోవడం వల్ల పండుగలు వచ్చినా లేక అదర్ ఏదైనా స్పెషల్ అకేషన్స్ వచ్చినా అప్పుడు హడావిడిగా క్లీన్ చేసే అవసరం ఉండదు. అండ్ ఈ డేలో మొత్తం వర్క్ అంతా చేసేయాలి అని అయితే అనిపించదు. దానివల్ల మనకు టైర్డ్ కూడా అవ్వదు కదా. నాకేంటంటే ఇదొక రీసెట్ లాగా నా మైండ్ కూడా రిఫ్రెష్ అవుతుంది. అండ్ ఆల్సో అక్కడక్కడ కొంచెం ఓవర్ క్లీన్‌గా ఉండాలని అప్పుడప్పుడు ఫీల్ అవుతాను. బట్ ఇదైతే ఓసిడి కాదని నా feeling. But I don't know, అందరూ ఓసిడి అనే చెప్తారు. బట్ నాకు హెల్ప్ అవుతుంది. Because నేనైతే ఒకే రోజు మొత్తం క్లీన్ చేయాలంటే నాకు అస్సలు కుదరదు. నాకు వీలు పడినప్పుడంతా ఇలా చేసుకుంటూ ఉంటే ఒక రష్ ఉండదు. అండ్ నేను సింప్లీ దాన్ని నెక్స్ట్ టైం క్లీనింగ్ వచ్చినప్పుడు జస్ట్ సింపుల్‌గా చేసుకొని వెళ్ళిపోతాను. అండ్ ఇంకా ఒక ఫాలో అవుతాను. ఏంటంటే ఇప్పుడు కుకింగ్ చేస్తూ ఉంటాము కదా! సో అప్పుడు ఏదైనా టచ్ చేసినప్పుడు జార్స్ are containers అప్పుడే తుడిసి పెట్టేస్తాను. సో that ఏంటంటే మళ్ళీ మళ్ళీ తొడవాల్సిన అవసరం ఉండదు. అండ్ ఏదైనా థింగ్స్ అయిపోతే దాన్ని రీఫిల్ చేసేకి ముందే ఒకసారి దాన్ని వాష్ చేసి పెడతాను. సో ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల ఆల్వేస్ నా కిచెన్ క్లీన్గా ఉంటుంది. అండ్ ఈ వీడియో అక్కడక్కడ కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లోనే పెట్టాను, మొత్తం చూపించాలి కాబట్టి. అండ్ ర్యాక్స్ అంతా ఇలా చిన్న ఈ ర్యాక్ కూడాను క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నా. అండ్ ఆల్సో నేను క్లీనింగ్లో ఫాలో అయ్యే ఫస్ట్ థింగ్ డీక్లటరింగ్. మనకి అవసరం లేని కొన్ని థింగ్స్ ఉంటాయి. సో ఇలా క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు ఆ థింగ్స్ని ఫస్ట్ తీసేయాలి. దీనివల్ల అనవసరమైన బర్డన్ ఉండదు, నెగిటివ్ థాట్ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అండ్ ఆల్సో ఆ స్పేస్ కూడాను ఇంకేదైనా ఒక మంచి విషయానికి యూస్ చేసుకోవచ్చు. Next part window cleaning. మేము రోడ్ సైడ్కి ఉండడం వల్ల చాలా మైన్యూట్ డస్ట్ పార్టికల్స్ వచ్చేస్తూ ఉంటాయి. సో కంటికి కనిపించని డస్ట్ అది. సో ఇలా వీక్లీ ఒక్కసారి నేను క్లీన్ చేసుకోగలను, because వర్క్కి వెళ్ళడం వల్ల. ఇన్ఫ్యాక్ట్ హోమ్ మేకర్ కూడాను ఎవ్రీడే ఒక్కొక్క షెల్ఫ్ అనో ఆర్ ఒక్క రూమ్ అనో ఒక స్పేస్ అనో పెట్టుకోవడం వల్ల వాళ్ళ ఇల్లు కూడా ఎప్పుడూ క్లీన్గానే ఉంటుంది. ఇది నాకు మంచిగా అనిపించే టిప్. అండ్ ఇక్కడ ఆర్టిఫిషియల్ లీవ్స్ పెట్టాను కదా, జస్ట్ అది మంత్లీ వన్స్ నేను నీట్గా స్టిక్కర్స్ రిమూవ్ చేసి వాష్ చేసి మళ్ళీ స్టిక్ చేసుకుంటాను. ఇంకొకటి, ఈ చిన్న చిన్న కంటైనర్స్లో నేను మనీ ప్లాంట్స్ గ్రో చేస్తున్నాను కదా. సో ఎవ్రీ వీక్ క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ని మొత్తం పారపోయకుండా దాంట్లో కొంచెం వాటర్ తీసి పక్కన పెట్టుకొని రిమైనింగ్ వాటర్ అంతా పారపోసి మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ పట్టుకొని దాంట్లోకి ఈ ఫస్ట్ తీసి పెట్టుకున్నాం కదా కొంచెం వాటర్, దాన్ని వేయాలి.
తర్వాత ప్లాంట్స్ పెట్టాలి. ఎందుకు ఇలా అంటే ఆ ప్లాంట్స్ ఆ వాటర్‌కి తనని తాను అడ్జస్ట్ చేసుకో ఉంటుంది. సో, సడెన్‌గా ఆ మొత్తం వాటర్ పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ ఫిల్ చేయడం వల్ల ఆ ప్లాంట్‌కి అడ్జస్ట్ అవ్వడం కష్టమయ్యి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆర్ గ్రో అవ్వకుండా ఉండిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్‌లో ఈ టిప్ నాకు తెలీదు. తర్వాత నేను ఇలాగ ఏదో వీడియో చూసి తెలుసుకొని ఫాలో అయ్యాను. అండ్ ఇదైతే నాకు మంచిగా వర్క్ అయిందన్నమాట. సో, ఎవ్రీ 2-3 డేస్ are వీక్‌లో ఒక్కసారి ఇలా చేయడం వల్ల నేను ప్లాంట్స్ కూడా మంచిగా గ్రో అవుతాయి. అండ్ ఆల్సో ప్లాంట్స్ మంచిగా ఆ వాతావరణానికి సెట్ అవుతాయి. అండ్ వితిన్ 1 అవర్‌లో నా కిచెన్ డీప్ క్లీనింగ్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే హాల్‌లో ఉండే shelves and book shelf, TV cabinet and windows clean చేసుకోవడం. ఇదైతే నాకు హార్డ్‌లీ ఒక 40 మినిట్స్ పడుతుంది. లైక్ డస్టింగ్ చేసుకోవడం అండ్ బూజులు దులుపుకోవడం, విండోస్ మొత్తం చేరి ఒక 40 మినిట్స్ పడుతుంది. ఇంకొకటి ఎవ్రీ మార్నింగ్ క్లీన్ చేసుకునేటప్పుడు టీవీ ఈ క్యాబినెట్ ఏదైతే ఉందో అది క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో, అంత ఎక్కువ డస్ట్ ఉండదు. జస్ట్ ఫర్ నేమ్ సేక్ అన్నట్టుగా ఎలాగో క్లీన్ చేస్తున్నా కదా అని చేసేస్తా. అండ్ పైన షెల్ఫ్ ఉంది కదా, అక్కడ కొంచెం డస్ట్ ఉంటది. అది నేను 15 డేస్ వన్స్ క్లీనింగ్ పెట్టుకుంటా. ఎవ్రీడే నాకు అంతా పర్ఫెక్ట్‌గా సారీ ఎవ్రీ వీక్ అందదు కాబట్టి 15 days once or monthly once పెట్టుకుంటా పైన షెల్ఫ్ మాత్రం. సో, ఇవైతే యాజ్ యూజువల్‌గా వీక్లీ వన్స్ పెట్టుకుంటా. సో, ఇదంతా క్లీన్ చేసేటప్పుడే నాకు ఇంకొక sad news and bad news అని కూడా చెప్పొచ్చు. రిషి ఎలాగో ఆడుతూ ఒక స్టిక్ ఎత్తుకొని కృష్ణునికి వేసేసాడు బై మిస్టేక్ అంది. అదేమైందంటే ఇలా విరిగిపోయింది. నాకెంత బాధ వేసిందంటే అస్సలు తీసే బుద్ధి అవ్వలేదు. ఎందుకంటే నాకు చాలా నచ్చి పెట్టుకున్న ఆ కార్నర్‌లో. బట్ పంపించేయాలి, ఇంకా పెట్టుకోకూడదు కదా అని చాలా ఫీల్ అవుతున్నాను. అసలు ఏదో ఒక మూమెంట్‌లో బ్యాడ్‌గా ఫీల్ అయ్యాను. అవసరమా పంపివ్వడం, ఎలా అయినా మళ్ళీ దాన్ని పేస్ట్ చేసి పెట్టుకుందాం అనే థాట్ కూడా వచ్చింది. కానీ మళ్ళా ఎందుకో ఇంట్లో వాళ్ళు వద్దు అలా పెట్టుకోకూడదు అంటే ఇంకా దాన్ని తీసి బయట పెట్టేసి, లైక్ నాగరాళ్ళు ఉంటాయి కదా, మేమైతే అశ్వత్ కట్టే అని చెప్తాం. లైక్ నాగరాళ్ళు అండ్ 60 ఇయర్స్ అయిన వాళ్ళు దాన్ని పూజ చేస్తారు. వేప చెట్టు అండ్ ఇంకొక ట్రీ పెట్టేసి, సో అక్కడ పెట్టేసి వచ్చేసాను. సో తర్వాత అయితే కొంచెం విండో క్లీనింగ్ అండ్ డస్టింగ్ ఉంటే అది చేసి సండే డీప్ క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం కూడా మర్చిపోకండి. నేనైతే టైం మేనేజ్మెంట్ గురించి కూడా ఒక వీడియో చేశాను. సో దానిలో ఈ చార్ట్స్ గురించి ఇన్ డీటెయిల్గా చెప్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you so much for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care.